లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి నెల 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల పెన్షన్ అందిస్తూ ఈ రాష్ట్రంలో 63.12 లక్షల మందికి పింఛను మన ప్రభుత్వం కల్పిస్తూ ఆర్థిక భరోసాను కల్పిస్తుంది అధ్యక్ష. వారి ముఖాల్లో చిరునవ్వు చూడాలనే సంకల్పంతో తీసుకున్న ఈ నిర్ణయం మానవత్వంతో కూడిన పాలనకు నిదర్శనం అధ్యక్ష. అంతేకాక గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రతి నెల ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటూ ఇది మనందరికీ సామాజిక బాధ్యతను మరింత గుర్తు చేసేలాగా ఈ యొక్క పాలన సాగుతుంది అధ్యక్ష. సమాజానికి పట్టెడన్నం పెట్టే రైతు సుఖ సంతోషాలతో జీవించాలనే ధ్యేయంతో అన్నదాత సుఖీభవ అనే నినాదంతో వ్యవసాయం లాభసాటిగా ఉండాలనే సంకల్పంతో మన కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది అధ్యక్ష. రైతు సంక్షేమం, అభివృద్ధి ప్రధాన లక్ష్యాలుగా తీసుకుని కొన్ని సంక్లిష్ట సంక్షోభ పరిస్థితుల్లో ప్రభుత్వం ముందుకొచ్చి రైతులు పంట నష్టపోకుండా వాళ్ళకి ఆర్థిక సాయాన్ని అందించి విత్తనం నుంచి విక్రయం దాకా ప్రతి దశలోనూ రైతుకు అండగా నిలబడుతూ ఇది రైతు ప్రభుత్వంగా నిరూపించుకుంది అధ్యక్ష. యాంత్రీకరణకు తోడు ఆధునిక సాంకేతికతను వ్యవసాయ రంగంలో ప్రవేశపెట్టి రైతుల ఆదాయం పెరిగేలాగా పలు కీలక సంస్కరణలు అమలు చేస్తుంది అధ్యక్ష. ఎడారులను సైతం తలపించే భూముల్ని సస్యశ్యామలంగా మార్చి ఉద్యాన వనాలుగా మార్చి వాటిని రూపాంతరం చేసి వ్యవసాయాన్ని లాభసాటిగా నిలబెడుతుంది అధ్యక్ష. గత వైసీపీ పాలకుల వైఫల్యాల కారణంగా ధాన్యం రైతులు అనేక తీవ్ర మానసిక క్షోభకు గురయ్యారు అధ్యక్ష. కనీసం రైతులకి గోను సంచులు ఇవ్వలేని పరిస్థితి, ధాన్యం సకాలంలో కొనుగోలు చేయలేని పరిస్థితి, ఒకవేళ కొనుగోలు చేసిన రైతులకి వారి యొక్క ధాన్యం డబ్బులు చెల్లించడానికి నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఎదురు చూడాల్సిన గడ్డు పరిస్థితులు. మరి నేడు ప్రభుత్వం స్పష్టమైన మార్పు తీసుకొచ్చింది. రైతులు సుమారుగా 80% పైగా రైతులకి ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లోనే వాళ్ళ అకౌంట్లో జమ చేసి రైతు పక్షపాతిగా మరొకసారి నిరూపితమైంది. అన్నదాత అభ్యున్నతే ప్రభుత్వ పరమావధి అనే సంకల్పంతో కూటమి పాలన సాగుతుంది అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల కారణంగా విద్యా వ్యవస్థ తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంది అధ్యక్ష. గౌరవ విద్యాశాఖ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత సమగ్రంగా పరిస్థితులను అధ్యయనం చేసి మారిన కాలానికి అనుగుణంగా విద్యా విధానంలో మార్పులు, బోధనా విధానంలో మార్పులు వంటి కీలక సంస్కరణలు చేపట్టారు అధ్యక్ష. వాటిని సరళీకృతం చేయడంలో నేడు విద్యా ప్రమాణాలు గణనీయంగా మెరుగుపడ్డాయి అధ్యక్ష.
డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ద్వారా ఇంటర్మీడియట్ విద్యార్థుల వరకు కూడా మధ్యాహ్న భోజనాన్ని, సమతుల్య పోషక ఆహారాన్ని అందిస్తుంది ప్రభుత్వం అధ్యక్ష. మెగా డిఎస్సి ద్వారా సుమారు 15,941 మందికి ఉపాధ్యాయున్ని నియమించడం వల్ల పాఠశాలలో బోధన బలోపేతమైంది అధ్యక్ష. అలాగే తల్లికి వందనం పథకం ద్వారా కుటుంబంలో ప్రతి బిడ్డ సంవత్సరానికి 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అందించడం వల్ల పిల్లల చదువు తల్లిదండ్రులకు భారం కాకుండా భవిష్యత్తుకు ఆస్తిగా మారుతుంది అధ్యక్ష. వ్యక్తిత్వ నిర్మాణం అమ్మఒడిలో ఆరంభమైతే సమాజ నిర్మాణం ప్రభుత్వ బడిలో సాకారం అవుతుందన్న దృక్పథంతో శ్రీ నారా లోకేష్ గారు చేపట్టిన విద్యా సంస్కరణల ఫలితంగా రేపటి నూతన సమర్థవంతమైన తరాన్ని మనం చూడబోతున్నాం అధ్యక్ష. అదేవిధంగా గత ప్రభుత్వ పాలకుల వ్యవస్థల విధ్వంసం వల్ల మన రాష్ట్రం నుంచి తరలిపోయిన కంపెనీలు అనేకం. ఈ 20 నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారి కృషి ఫలితం, వారి యొక్క కఠోర శ్రమ, దూరదృష్టి, పారదర్శక పాలన ఫలితంగా మళ్లీ పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి అధ్యక్ష. భారతదేశంలో 100 రూపాయలు పెట్టుబడిగా వస్తే అందులో 25 రూపాయలు ఆంధ్రప్రదేశ్ ఆకర్షించగలుగుతుందంటే అది మా నాయకత్వంపై పెట్టుబడిదారులకున్న నమ్మకం, స్థిరమైన విధానాలు, పారిశ్రామిక స్నేహపూర్వక వాతావరణం, వేగవంతమైన అనుమతుల వ్యవస్థ దీనికి కారణం అధ్యక్ష. మన రాష్ట్రం పెట్టుబడుల కేంద్రంగా, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాల నిలయంగా, దేశానికే మార్గదర్శకంగా నిలిచే దిశలో బలంగా ముందుకు సాగుతుంది అధ్యక్ష. దీనికి ఉదాహరణ సిఐఐ సదస్సులో 13.25 లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించి తద్వారా 16.13 ఉద్యోగాలు కల్పనకు 610 అవగాహన ఒప్పందాలు చేసుకోవడం దీనికి ఒక నిదర్శనం అధ్యక్ష. అదేవిధంగా గత పాలకుల యొక్క, వైసీపీ పాలకుల యొక్క దోపిడీ పంచాయతీల స్థాయి వరకు విస్తరింది అధ్యక్ష. దీని ఫలితంగా